RCB IPL రెండు వేల ఇరవై ఐదు కోసం కొత్త వ్యూహాన్ని సిద్ధం చేసింది. ఇందులో కొన్ని కొత్త టాలెంటెడ్ ఆటగాళ్లు ఉన్నారు. స్వప్నిల్ సింగ్ ప్రధాన స్పిన్నర్గా, మనోజ్ బాండాంగే పవర్ హిట్టర్గా, రసిక్ సలాం డెత్ ఓవర్ స్పెషలిస్ట్గా మారే అవకాశం ఉంది. వీరు తగిన అవకాశాలు పొందితే ఆర్సీబీ విజయాల్లో కీలక పాత్ర పోషించవచ్చు. ఈ ముగ్గురు ఆటగాళ్లు ఆర్సీబీ విజయంలో గేమ్ చేంజర్స్గా మారతారా అనేది చూడాలి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సమీపిస్తున్న కొద్దీ టోర్నమెంట్పై ఉత్కంఠ పెరుగుతోంది. గత మెగా వేలంలో అన్ని జట్లు తమ స్క్వాడ్లను బలంగా తీర్చిదిద్దాయి. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే విభిన్న వ్యూహాన్ని అనుసరించింది. ఆర్సీబీ మెగా వేలానికి ముందు మహమ్మద్ సిరాజ్, గ్లెన్ మ్యాక్స్వెల్లను రిలీజ్ చేసి తక్కువ మంది ఆటగాళ్లను మాత్రమే రిటైన్ చేసుకుంది. కానీ వారు తమ బడ్జెట్ను తెలివిగా ఉపయోగించి మెరుగైన ఆటగాళ్లను జట్టులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో ఆర్సీబీ స్క్వాడ్లోని కొన్ని ఆశ్చర్యకరమైన పేర్లు ఉన్నాయి. వీరిలో కొంతమంది టోర్నమెంట్లో మ్యాచ్ విన్నర్లు అవుతారు. అయితే వీరిలో మొదటిగా సీక్రెట్ వెపన్గా మారే ముగ్గురు ఆటగాళ్ళు ఎవరో చూద్దాం. Swapnil Singh allrounder and spinner. Swapnil Singh ఒక లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్. తన బౌలింగ్తో బ్యాటర్లను ఇబ్బందికి గురి చేస్తాడు. గత సీజన్లో ఆర్సీబీ తరపున ఫిఫ్టీన్ స్ట్రైక్ రేట్తో ఆరు వికెట్లు పడగొట్టాడు. ఆర్సీబీ స్క్వాడ్లో స్పిన్నింగ్ విభాగంలో చాలా అవకాశాలు లేవు కాబట్టి స్వప్నిల్ ప్రధాన స్పిన్నర్గా నిలవచ్చు. ఆర్సీబీ అతన్ని కృణాల్ పాండ్యాతో కలిపి స్పిన్ దళంగా వినియోగించుకోవచ్చు. స్వప్నిల్ ఒత్తిడిని ఎదుర్కొనే సత్తా ఉన్న బౌలర్. అతను పెద్ద మ్యాచ్ల్లో అద్భుతమైన ప్రదర్శనలు చేయగలడు. బ్యాటింగ్కు అనుకూలమైన బెంగళూరు పిచ్లో ఆయన అదనపు ప్రయోజనాన్ని ఆర్సీబీ వినియోగించుకోవచ్చు. కాబట్టి ఒకే ఒక్క మెరుగైన సీజన్తో స్వప్నిల్ ఆర్సీబీకి ప్రధాన మ్యాచ్ విన్నర్గా మారవచ్చు. ఇక రెండోది Manoj Bhandage, power hitter and finisher. Manoj Bhandage R C B తరపున ఇప్పటికే ఒక మ్యాచ్ కూడా ఆడలేదు. కానీ ఆయన సౌత్పా మహారాజా టీ ట్వంటీ లీగ్లో చాలా ఆకర్షణీయమైన ఇన్నింగ్స్లు ఆడాడు. ఆర్సీబీ టాప్ ఆర్డర్ ఇప్పటికే విరాట్ కోహ్లీ, ఫిల్ సాల్ట్, రజత్ పటిదార్లతో బలంగా ఉంది. కానీ ఫినిషింగ్ విభాగం స్పిన్కు కొద్దిగా బలహీనంగా కనిపిస్తోంది. ఇలాంటి పరిస్థితిలో బాండాగే ఒక పవర్ హిట్టర్గా మారే అవకాశం ఉంది. అతను ఒక రెండు ఓవర్ల పాటు బౌలింగ్ చేయగలడు కాబట్టి ఆల్రౌండర్గా కూడా ఉపయోగపడతాడు. అతనికి తగిన అవకాశాలు లభిస్తే బాండాగే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ఒక సంచలన ఆటగాడిగా మారతాడు. ఇక మూడోది రసిక్ సలాందార్, డెత్ ఓవర్ల స్పెషలిస్ట్ పేసర్. రసిక్ ధార్ భారతదేశానికి చెందిన ప్రతిభావంతమైన యువ పేసర్. డెత్ ఓవర్లో సూపర్ ఎఫెక్టివ్ బౌలర్. తన అద్భుతమైన లైన్ అండ్ లెంగ్త్ వేరియేషన్లతో బ్యాటర్లను ఆశ్చర్యపరచగలడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఢిల్లీ క్యాపిటల్స్ తరపున sixteen point three three strike రేట్తో ఎనిమిది వికెట్లు తీసి బాగా రాణించాడు. అతని స్లో బాల్స్, యార్కర్లతో బ్యాటర్లను మోసం చేయగలడు. ఆర్సీబీ బౌలింగ్ దళంలో ఇప్పటికే జోష్ హేజిల్వుడ్, భువనేశ్వర్ కుమార్ ఉన్నప్పటికీ డెత్ ఓవర్లో అదనపు సాయంగా రసిక్ అద్భుతంగా నిలవచ్చు. అతను బెంగళూరు బ్యాటింగ్ ఫ్రెండ్లీ పిచ్లలో తమ ప్రైమరీ పేసర్గా ఆర్సీబీకి బలమైన ప్లేయర్ కావచ్చు. ఆర్సీబీ ఆర్సీబీ అభిమానులు ఈ ముగ్గురు ఆటగాళ్లను ప్రత్యేకంగా గమనించాలని సలహా. ఆర్సీబీ వారి టైటిల్ గెలిచే ఆశను నెరవేర్చాలంటే ఈ ముగ్గురు ఆటగాళ్లు కీలక పాత్ర పోషించవచ్చు. అయితే ఈసారి ఎలా అయినా ఆర్సీబీ తమ జట్టును బలంగా తీర్చిదిద్ది ఆర్సీబీ ఐపీఎల్ టైటిల్ని గెలవాలని కోరుకుందాం.